మీకు ఈరోజు ఒక కథ చెబుతాను, శ్రద్ధగా వినండి.
లంకలో యుద్ధం ముగిసిన తర్వాత రాముడు సీతాదేవిని తీసుకుని పుష్పక విమానంలో అయోధ్యకు ప్రయాణిస్తూ ఉంటాడు. అప్పుడు రాముడిని లక్ష్మణుడు ఇలా అడుగుతాడు, అన్నా, రావణాసురుడు మూడు లోకాలను జయించిన మహాయోధుడు, శివుని పరమభక్తుడు, బ్రహ్మజ్ఞాని, అన్ని విద్యల్లో ప్రావీణ్యమున్న మహాపండితుడు. అలాంటి అజేయుడిని సాధారణ మానవుడై ఉన్న మీరు ఎలా జయించగలిగారు అన్నా? అప్పుడు పక్కనే ఉన్న మహర్షి అగస్త్యుడు చిరునవ్వుతో ఇలా చెప్తాడు, లక్ష్మణ, రావణుడు ఎంత శక్తివంతుడైనా అతను ఒంటరివాడు. తన తమ్ముడు విభీషణుడు నిజం చెప్పినప్పుడు అహంకారంతో అతనిని దూరం చేశాడు. తన మంచిని కోరిన వారిని అవమానించాడు. తనను ప్రేమించిన వారినే దూరం చేశాడు. కానీ రాముడు ఒంటరిగా లేడు. అతని బలం ఆయుధాలు కాదు, అతని బలం నీలా ఉండే సోదరుడు. నీడలా వెంట నడుస్తూ, రాత్రింబవళ్ళు నిద్రమానేసి కాపాడుతూ, అన్న కోసం ప్రాణాలే పెట్టే సోదరుడున్నాడు. అంతేకాక అతన్ని నమ్మే సుగ్రీవుడు, విశ్వాసంతో పరిగెత్తే హనుమంతుడు, ధర్మం కోసం వచ్చిన విభీషణుడు, ఇలాంటి నిజమైన మనుషులు రాముడి చుట్టూ ఉన్నారు. రాముడు రాజుగా కాకుండా మనిషిగా వారందర్నీ హృదయంతో అక్కున చేర్చుకున్నాడు. అది అతని నిజమైన శక్తి. ధర్మం మీద నడిచిన మానవుడి వెనుక దేవతలు కూడా నిలుస్తారు లక్ష్మణ. అందుకే చివరికి రావణుడు ఒంటరిగా ఓడిపోయాడు, కాని రాముడు బంధంతో గెలిచాడు అని మహర్షి అగస్త్యుడు లక్ష్మణునికి చెబుతాడు. అప్పుడు లక్ష్మణుని హృదయం ఆనందంతో నిండిపోయింది. ఈ కథ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఈ వీడియోని లైక్, షేర్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ కథ ద్వారా మీరు నేర్చుకున్న నీతి ఏమిటో కామెంట్ చేయండి పిల్లలు.